హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan Food and Travel. ప్రస్తుతం నేను Odisha స్టేట్లోని బరంపూర్లో ఉన్నాను. గతంలో కూడా ఈ బరంపూర్లో కొన్ని షూట్లు చేయడం జరిగింది. అయితే ఒక ఐటమ్ని మిస్ చేసామని చెప్పి చాలామంది కామెంట్లో అయితే మాత్రం గట్టిగా అడిగారు. ఆ ఐటమ్ ఏంటంటే పూరి ఉప్మా అనమాట. బరంపూర్ వచ్చి పూరి ఉప్మా తినకుండా ఎలా వెళ్ళావు భయ్యా అని చెప్పి చాలామంది అయితే అడిగారు. అందుకే మళ్ళీ బరంపూర్ వచ్చాను. పూరి ఉప్మా ఎక్కడ ఫేమస్ కనుక్కుంటే నా వెనక కనిపిస్తుంది కదా, ఈ హరిభాయ్ హోటల్లో పూరి ఉప్మా చాలా అంటే చాలా ఫేమస్ అట. ఆ పూరి ఉప్మాతో పాటు చాలా రకాల టేస్టీ టిఫిన్స్ కూడా ఇక్కడ ఉంటాయట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ హరిభాయ్ హోటల్ కథ ఏంటో తెలుసుకుని ఆ పూరి ఉప్మాని ఓ పట్టుబడదాం రండి. బాబాయ్ నమస్తే.
నమస్తే సార్.
ఈ హరిభాయ్ హోటల్ ఎప్పుడు పెట్టారు అసలు? ఇక్కడ ఏంటి స్పెషాలిటీ?
ఇరవై మూడు సంవత్సరాలు అయింది.
ఇరవై మూడు సంవత్సరాలు అయింది. ఏంటి బాగా స్పెషల్ ఇక్కడ?
స్పెషల్ అంటే చెన్నెల్లి కూర, మరి దుంపల కూర, మరి సాంబరి, టమాటా, నడి కొబ్బరి చట్నీ, ఇవన్నీ మన్ని స్పెషల్ అండి.
స్పెషల్
పూరి ఇడ్లీ పూరి ఇడ్లీ అన్ని దగ్గర దొరుకుతుంది, కానీ కూర ఇలాంటి కూర ఎక్కడ దొరకదు.
దొరకదు.
మీరు ఈ టౌన్ తిరిగినా కూడా, డిస్ట్రిక్ట్ తిరిగినా కూడా దొరకదు.
మీ దగ్గర పూరి ఉప్మా కూడా బాగా ఫేమస్ అంట కదా. మీ మీ బరంపూర్లో ఫేమస్, మీ దగ్గర ఇంకా ఫేమస్.
పూరి ఉప్మా మన దగ్గర స్పెషల్ అండి. ఎప్పుడు మీరు వచ్చినా కూడా వేడి వేడి తీసుకుని వెళ్తాం, వేడి వేడి ఇస్తాం.
వేడి వేడి వేడిగా పూరి. ఉప్మాలో రెండు రకాలు ఉంటాయా?
మసాలా ఉప్మా, సాదా ఉప్మా రెండు రకాలు ఉన్నాయి.
ఒక పూరి ఉప్మాలో ఎన్ని రకాల కర్రీస్ కానీ అవన్నీ ఎన్ని రకాలు వేస్తారు?
మూడు పూరి, ఒక మస మసాలా ఉప్మా, చన్నీళ్ళు కూర, దుంపల కూర, సాంబారి, టమాటా, కొబ్బరి చట్నీ, ఉల్లి చట్నీ, బటర్ బాదం చట్నీ.
చాలా తెనాలి కూర. అబ్బో.
ఆ తర్వాత దుంపలు ఉంది, చన్నీళ్ళు ఉంది, అది కూడా వేసి ఇస్తాం. అది మనం ఫ్రీలో ఇస్తున్నామండి.
ఫ్రీయే.
ఓన్లీ పూరి ఇడ్లీ గాదికి సరుకు డబ్బులు.
డబ్బులు తీసు. ఈ కర్రీస్ అన్నీ
ఈ కర్రీస్ అన్ని మీరు పదిసార్లు అడిగినా కూడా మనం ఇస్తాం, అది ఫ్రీలో ఇస్తాం.
పది సార్లు అడిగాను ఫ్రీలో.
చాలా రకాలు ఉన్నాయి అయితే మీ దగ్గర.
గంజాం డిస్ట్రిక్ట్లో మీ ఆంధ్ర దుక్కు అయితే ఒకసారి అడుగుతారు, ఒకసారి అడుగుతారు కూర, రెండు సార్లు ఎవరు అడగరు.
ఒక చట్నీ రెండు చట్నీలు ఉంటాయి.
కానీ మన ఇక్కడ ఐదు సార్లు ఆరు సార్లు, ఒకడు ఉన్నారు పది సార్లు కూడా అడుగుతారు.
ఓకే.
ఇవ్వక ఇవ్వకపోతే వాళ్ళు చెప్తారు మనం డబ్బు డబ్బులు ఇస్తున్నాము మరి ఎవరు ఎందుకు అంటారు.
వేస్తారు అన్నిసార్లు కూడా మీరు వేస్తారు.
పది సార్లు అడిగినా కూడా మనం పెద్ద ఇదిలో చేస్తున్నాం.
ఏమేమి ఉంటాయి టిఫిన్స్ మీ దగ్గర?
మన దగ్గర స్పెషల్ ఉంటుంది.
ఏమేమి ఉంటాయి అంటే?
స్పెషల్ అంటే పూరి మసాలా ఉప్మా ఉంది, పూరి సాదా ఉప్మా ఉంది, ఇడ్లీ వడ ఉంది, పూరి వడ ఉంది, ఓన్లీ ఇడ్లీ ఉంది.
పూరి మసాలా ఉప్మా, ఇడ్లీ వడ, పూరి వడ.
ఇడ్లీలో సాంబారు చట్నీ, ఉల్లి చట్నీ అన్ని ఇస్తాం.
ఓకే. ఎంత టిఫిన్ రేట్స్ ఎంత బాబాయ్?
టిఫిన్ రేటు ముప్పై అండి.
ఏ టిఫిన్ అయినా ప్లేట్ ముప్పై.
ఏదైనా ప్లేట్ మీరు తీసుకుంటే ముప్పై. ఓన్లీ మసాలా దోశ నలభై.
మసాలా దోశ నలభై, రవ్వ దోశ
అది స్పెషల్ ఆదివారం చేస్తున్నాం. రవ్వ దోశ పాతిక రూపాయలు.
పాతిక రూపాయల? పాతికి
మీరు బజార్కి వెళ్తే నలభై రూపాయలు, ఇక్కడ ఇరవై ఐదు.
ఇక్కడ ఇరవై ఐదే. వావ్. రవ్వ దోశ అయితే మామూలు మిగిలిన ఏ టిఫిన్స్ అయినా ముప్పై రూపాయలు. టైమింగ్స్ ఏంటండి?
ఇది ముప్పై రూపాయలు, మీరు బజార్కి వెళ్తే నలభై రూపాయలు. అది మన దగ్గర ముప్పై రూపాయలు.
అబ్బో. ఏ ఏ టైమింగ్లో ఈ హోటల్ ఉంటుందండి?
ఏడు నుంచి పదకొండు వరకు ఉంటుంది.
ఏడు నుంచి ప ఉదయం పదకొండు. మళ్ళీ సాయంత్రం ఏమైనా ఉంటుందండి?
సాయంకాలం మరి లేదండి. ఈ ఒక్కపటికే మనం చాలా
హరిభాయ్ అంటే ఎవరు ఇంతకీ?
మనే అండి.
అన్నయ్య, అన్నయ్య గారు హరిభాయ్. పేరు కూడా ఎక్కడ బోర్డు కూడా లేదు హోటల్కి చిన్న, కానీ అలా వస్తూనే ఉంటారు.
బోర్డు లేదండి. మన ఒడియాలో అంటారు చిన్న బామ్మనికి పోయితే ఏంటి అండి అనే జంజం ఉంది, బాపునోడికి జంజం ఏంటి అందరికీ తెలుసు కదా, అందుకే పేరు లేదు.
పేరు లేదు, బాగా ఫేమస్.
Hari Bhai Hotel అంటే అందరికీ తెలుసు.
ఓకే ఓకే రైట్ అన్న. అడ్రస్ ఎక్కడ వస్తుంది? Address
Address Hillpatna station road, Berhampur, Ganjam.
Hillpatna station road, Berhampur, Ganjam district, Odisha.
Station road, Berhampur, Ganjam, Odisha.
Okay right అన్న.
ఇది చాలా పాత దుకాణం ఇది, అంటే చాలా ఓల్డ్, చీప్ అండ్ బెస్ట్. అన్ని టైప్ వెరైటీ ఆఫ్ ఇక్కడ మనకి అన్ని ప్రకారాలు దొరుకుతాయి. అది కూడా మనకి క్వాంటిటీ క్వాలిటీలో ఏది తక్కువ లేదు. చాలా ఒకసారి టిఫిన్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయాలని మీకు మళ్ళీ మనసు పడుతుంది. తర్వాత ఇక్కడ మరి స్టేషన్ రూట్లో మన ఈ ఏరియా, ఈ లొకాలిటీ ఏరియాలో వరంగల్లో నంబర్ వన్ టిఫిన్ చెప్తే దాని గురించి కస్టమర్లు ఎవరైతే ఇక్కడ మనకి ఎంత వెయిట్ చేసి కూడా వాళ్ళు తీసుకొని గురించి వెళ్తారు. భోజనం అంటే టిఫిన్ కానీ పార్సల్ కానీ తీసుకొని పడుకుని వెళ్తారు.
మీరు ఒకసారి వచ్చి చూడండి, ట్రై చేయండి. అందరికీ చెప్పండి ఇక్కడ ఒకసారి. ఇది దీని పేరు అవుతుంది మనది హరిభాయ్ హోటల్. ఇక్కడ ఉంటుందండి మనకి మనకి ఇక్కడ దోశ, ఇడ్లీ, పూరి, వడ, సాంబారి వడ, హల్వా, మొత్తం ఏది కావాలంటే అది మీరు ఏది చెప్పినా మనకి ఇక్కడ అన్ని దొరుకుతాయి. టిఫిన్ ఐటెంలో రావా దోశ అని ఉంది, రావా దోశ కూడా చాలా బాగుంటది. పూరి ఉప్మా మా బరంపూర్లో ఫేమస్ పూరి ఉప్మా. పూరి ఉప్మా కలిపిస్తారు, అది ఒకసారి ట్రై చేయండి, తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. వచ్చి ఒకసారి Hari Bhai hotel, Hari Hari and Munna Bhai hotel.
Taste number one. పూరా పెద్ద బజార్ నుంచి వచ్చి ఇక్కడ తింటాడు. అయింది పెద్ద బజార్ పండే మార్కెట్ నుంచి ఇక్కడికి వస్తాడు తినడానికి. Railway వెళ్ళాలి, పార్సల్ ఎక్కువ పార్సల్ వెళ్తుంది ఇక్కడ నుంచి ట్రైన్లకి ఇంట. ఇక్కడ బాగుంటుంది. మరి ఒక ఇరవై పాతిక సంవత్సరాలని చేసినాడు. నాకు ఇరవై సంవత్సరాలు అవుతాడికి ఎడు దుకాణం పెట్టాడు.
Odisha స్టేట్లో బరంపూర్లో ఫేమస్ అయినటువంటి పూరి ఉప్మా, అందులోకి మసాలా పూరి ఉప్మా అనమాట. ఈ పూరి ఉప్మా అంటే మాత్రం ఈ బరంపూర్లో చాలా అంటే చాలా క్రేజు. అన్ని బ్రేక్ఫాస్ట్లోకెల్లా టాప్ బ్రేక్ఫాస్ట్గా ఈ పూరి ఉప్మాని అయితే ఇక్కడ జనం అయితే చూస్తారు. రెగ్యులర్గా కూడా తినడానికి ఏమాత్రం మొహమాట పడరు అనమాట. అంత బాగా ఇక్కడ జనం ఇష్టపడే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందంటే ఈ పూరి ఉప్మా. ఈ పూరి ఉప్మాతో పాటు ఇదే హరిభాయ్ హోటల్లో చాలా అంటే చాలా రకాల టిఫిన్స్ ఉన్నాయి. వాటన్నిటి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఫస్ట్ థింగ్ ఈ పూరి ఉప్మా గురించి చెప్పాలంటే మూడు రకాల పూరి మూడు పూరీలు వేస్తున్నారు, రకరకాల కర్రీలు. ఆ కర్రీల గురించి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూడు పూరీలు, మనకు కావాలంటే మసాలా ఉప్మా కావాలంటే మసాలా ఉప్మా ఇస్తారు, సాదా ఉప్మా కావాలంటే సాదా ఉప్మా ఇస్తారనమాట. మనకి ఏదైనా ఒకటే మాత్రమే ఉంటుంది, బట్ మనం చూపించడం కోసం రెండు ఉప్మాలు అయితే నేను వేయించుకున్నాను. ఇందులో మనకి ఎన్ని రకాల ఉంటాయంటే చట్నీలు రెండు రకాలు ఉంటాయి. ఉల్లి ఉల్లికారం చట్నీ ఒకటి ఉంటుంది, పల్లీ చట్నీ ఒకటి ఉంటుంది. ఈ చట్నీలు కాకుండా కొన్ని కర్రీస్ ఉంటాయి. అంటే వంకాయ కర్రీ ఒకటి, బఠానీ కర్రీ ఒకటి, మన బంగాళాదుంప కర్రీ ఒకటి, మళ్ళీ శనగలు, మామూలు వేయించిన శనగలు ఉంటాయి కదా, ఆ శనగలు మిక్స్ చేసి ఆ శనగలు వేస్తారు. మళ్ళీ సాంబార్ వేస్తారు, కొంచెం కొంచెం టమాటా రసం వేస్తారు. చాలా రకాల ఉంటాయి. అవన్నీ కూడా అవన్నీ కాంప్లిమెంటరీ. అంటే చట్నీలు ఎలా మన సైడ్ చట్నీలు ఎలా ఇస్తారో ఈ బరంపూర్లో ఇవన్నీ కర్రీసు ఇవన్నీ కలిపి మిక్స్ చేసి అన్నీ ఒకే ప్లేట్లో పెట్టి నీట్గా చూస్తుంటేనే మంచి tasty tasty yummy yummy look అయితే ఉంటుంది. ఎప్పుడెప్పుడు తిందామన్న ఒక కుతూహలం కూడా ఉంటుందన్నమాట. ఇకపోతే ఈ Hari Bhai Tiffin Center గురించి మాట్లాడుకుంటే, ఈ Hari Bhai Tiffin Center దాదాపు ఇరవై మూడేళ్ల క్రితం స్టార్ట్ అయింది. చాలా చిన్న హోటల్, అసలు పేరు కూడా ఉండదు. చిన్న రేకుల షెడ్ ఉండి చిన్న చిన్నపాటి బిల్డింగ్ ఉంటుంది. అందులోనే లోపలంతా వంట చేస్తుంటారు. ఆ పక్కనే ఆ షెడ్లోనే సర్వీస్ అంతా కూడా జరుగుతుంది. రకరకాల గిన్నెలన్నీ పెట్టుకుని ఆ గిన్నెల్లో రకరకాల కూరలు ఇవన్నీ పెట్టి అట్లా నిలబడే తినేస్తారు. కొంతమంది కూర్చోవడానికి అయితే ఒక ఐదు నుంచి పది మంది కూర్చునే సౌలభ్యం అయితే లోపల ఉంటుంది. అది కూడా చైర్స్లు ఉన్నాయి, టేబుల్స్ లాంటివి అయితే ఏమీ ఉండవు. చాలా చిన్న హోటల్, సాదా సీదా హోటల్, కానీ ఇక్కడ టాప్ రేటింగ్ ఉన్నటువంటి హోటల్ అనమాట బరంపూర్లో. అడ్రస్ వచ్చి మనకి railway station, Berhampur railway స్టేషన్కి వెళ్ళే రోడ్లో నెహ్రూ పార్క్ అని ఉంటుంది. నెహ్రూ పార్క్ పక్కనే ఈ హోటల్ అయితే ఉంటుందన్నమాట. ఎవరిని అడిగినా చెప్తారు హరిభాయ్ హోటల్ అంటే చాలా చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ ఈ పూరి ఉప్మా కాకుండా ఇక్కడ ఇంకేమేమి టిఫిన్స్ ఉంటాయంటే రెగ్యులర్గా ఇడ్లీ ఉంటుంది, ఉప్మా ఉంటుంది, అలాగే వడ ఉంటుంది, పూరి ఉంటుంది, రవ్వ దోశ ఇక్కడ చాలా స్పెషల్. ఇంకొక స్పెషల్ థింగ్ ఏంటంటే రవ్వ దోశ ఒకటి ఉంటుంది. అలాగే స్వీట్ ఒకటి అమ్ముతారు, అది హల్వా అమ్ముతారు అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ దేనికదే చాలా మంచి టేస్ట్ ఉంటాయి. నేను వడ కూడా చూశాను, చాలా క్రిస్పీ లుక్ ఉండి చాలా మంచి టేస్టీ లుక్ అయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఈ పూరి ఉప్మా బాగా ఫేమస్ కాబట్టి నేను ఈ పూరి ఉప్మాని అయితే మాత్రం తినడానికి చూస్ చేస్తున్నాను. నోరూరించి ఈ పూరి ఉప్మా చూస్తుంటే మాత్రం ఎప్పుడెప్పుడు తిందామన్నట్టు ఉందన్నమాట. జనరల్గా అసలు సింగిల్ సింగిల్గా టేస్ట్ చేద్దాం. అసలు ఈ సాదా ఉప్మా అసలు ఇందులో నంజుకునే ఆప్షన్ కూడా మనకు లేదనమాట, ఎందుకంటే అన్నీ కలిపేసి ఇస్తారు. విడిగా ఉప్మా చాలా బాగుంది. ఇది మసాలా ఉప్మా, ఇందులో మళ్ళీ బీట్రూట్ ఇవన్నీ వేశారు. అబ్బో, మసాలా ఉప్మా చేత కొట్టేసింది. అంటే యాక్చువల్గా ఇది కాంబినేషన్గానే తినాలి, బట్ అసలు విడివిడిగా టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేద్దాం అనిపించింది నాకు. బాగుంది. అంటే ఇప్పుడు ఈ కర్రీస్ అయితే మాత్రం దేని టేస్ట్ ఏదో చెప్పడం కష్టం. పూరి కూడా చాలా మంచి టేస్ట్ ఉంది. పూరి, మసాలా ఉప్మా, ఈ కర్రీసు, కొంచెం బంగాళాదుంప, ఆల్ మిక్స్ అండి. అంటే ఏది కారం ఉంది లేకపోతే ఏది కమ్మగా ఉంది ఇదంతా చెప్పడం మాత్రం కష్టం. అన్నీ కలగలిపి కొడితే మాత్రం అదిరిపోయింది. వంకాయ కర్రీ ఉంటుంది, బఠానీ కర్రీ ఉంటుంది, బంగాళాదుంప కర్రీ ఉంటుంది, చట్నీలు ఉంటాయి. ఇన్ని రకాలు ఇస్తున్నారు కదా, రేట్ ఎక్కువ అని అనుకుంటాం సాధారణంగా. కానీ ఇక్కడ పూరి ఉప్మా కాస్ట్ వచ్చి, పూరి ఉప్మా కాదు ఏ టిఫిన్ కాస్ట్ అయినా కేవలం ముప్పై రూపాయలు మాత్రమే. థర్టీ రూపీస్కి మంచి క్వాంటిటీతో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే దొరుకుతుంది. అది కూడా ఇవన్నీ కర్రీలు కానీ చట్నీలు కానీ ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు అన్లిమిటెడ్గా వేయించుకోవచ్చు. వాళ్ళు మనకి ప్రైస్ వసూలు చేసేది కేవలం టిఫిన్, అంటే పూరి అయితే పూరి, ఉప్మా అయితే ఉప్మా, వాటికి మాత్రమే ఇక్కడ కాస్ట్. మిగతా ఇవన్నీ కూడా ఈ శనగలుగా శనగలు కానివ్వండి, బఠానీ, బంగాళదుంప కూర, వంకాయ కూర, ఇవన్నీ కూడా రసం, మళ్ళీ టమాటా రసం, అది కూడా కొంచెం టమాటా రసం వేస్తున్నారు, కొంచెం సాంబార్ వేస్తున్నారు. ఈ ఓహో ఇన్ని రకాలంటే మాత్రం అసలు మాటలు కాదు. ఇందా బాబాయ్ కూడా చెప్తున్నారు, ఒక్కొక్కరు నాలుగైదు సార్లు పది సార్లు కూడా వేయించుకునే వాళ్ళు ఉంటారట. బట్ మనకైతే ఒకసారిగా సరిపోయింది ఇదంతా. ఎందుకంటే ఆ టిఫిన్ ఒక ఎత్తు అయితే అందులో వేసే ఆ కర్రీస్ చట్నీలు ఎక్కువ ఎత్తు అనమాట. ఇక్కడ చాలా మంచి టేస్ట్ ఉంది. అందులోకి మూడు మూడు పూరీలేమో క్వాంటిటీ కూడా బలంగా ఉంది. ఉప్మా అయితే నేను డబల్ కొట్టాను అనుకోండి, వేరే విషయం. మనకు అన్నీ వేసిన తర్వాత అంటే ఒక మనకి ఈ ఆకులో ఈ టిఫిన్స్ అన్నీ పెట్టి ఆ చట్నీలు వేసి ఆ కర్రీస్ వేసిస్తే చూస్తేనే ఖచ్చితంగా దాని టేస్ట్ని ఆస్వాదించవచ్చు. అంత కంటికి ఇంపుగా ఉంటుంది అన్ని రకాలు వేసిస్తే. అంటే ఇక తింటుంటే అదిరిపోతుంది, అందులో డౌట్ ఏం లేదు. ఆకుతో సహా నాకేయచ్చు, అందులో ఎలాంటి డౌట్ లేదు. బరంపూర్లో పూరి ఉప్మా చాలా అంటే చాలా ఫేమస్. అక్కడ ఈ హరిభాయ్ దగ్గర అయితే మాత్రం ఇంకా ఇంకా ఫేమస్. ఇంకా చాలా రకాల టిఫిన్స్ ఉన్నాయి. ఒకవేళ పూరి ఉప్మా అంటే లైక్ చేయను అంటే కొంతమంది ఆ కాంబినేషన్ ఇష్టపడకపోవచ్చు. బట్ మన సైడ్ పెసరట్టు ఉప్మా ఎంత క్రేజీ కాంబినేషనో ఈ Odisha లో పూరి ఉప్మా అంతే క్రేజీ కాంబినేషన్. కావాలనుకుంటే పూరి ఇడ్లీ కాంబినేషన్ కూడా ఇక్కడ నడుస్తుంది. సో ఆ కాంబినేషన్లో ఇవన్నీ రకాల చట్నీలు, కర్రీలు ఇవన్నీ వేసుకుని తింటుంటే మాత్రం ఉంటుందండి. ఆ కర్రీలకి మొత్తం మీద ఏది దేని టేస్ట్ ఏదో మాత్రం నాకు అర్థం కాలేదు, కానీ అన్నీ కలగలిపి కొట్టేస్తే మాత్రం చెత్త కూడా అయింది, అదిరిపోయింది. ఇది Odisha లోని బరంపూర్లో ఉన్నటువంటి హరిభాయ్ హోటల్లో పూరి ఉప్మా కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan Food & Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.